హలో అండి, welcome to Laxmi Oluvula's kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే అమ్మ వాళ్ళది గృహప్రవేశం అయిన తర్వాత ఆ వ్లాగ్ షేర్ చేశాను కదా. సో గృహప్రవేశం చేసుకున్న తర్వాత ఒక టూ డేస్కి అయితే ఉపహారం పెట్టుకున్నారండి. అంటే దుర్గమ్మ తల్లికి, నూకాలమ్మ తల్లికి అలా పెడతారనమాట ఇంట్లోకి దిగిన తర్వాత. ఇంకా నేను ఆ రోజు వండకుండా మా ఇంటికి వచ్చేసాను కదా, మళ్ళీ ఉపహారం పెట్టే రోజు వెళ్తున్నాను అనమాట. నేను, మా చానస్య అండ్ పర్ణిక ముగ్గురం వెళ్తున్నాం. మా డాడీ వచ్చారు తీసుకువెళ్ళడానికి. సో గృహప్రవేశం రోజు అయితే నేను కంప్లీట్గా వ్లాగ్ చేయలేదు కదా, ఈరోజు వీలైనంత వరకు చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ పెట్టడం అయితే చాలా లేట్ అయిపోయిందండి. కాస్త బిజీగా ఉండి ఇంకా వీడియోస్ ఏమీ పోస్ట్ చేయడం కుదరలేదనమాట. మా అమ్మాయి బర్త్డే వ్లాగ్ పోస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇదే చేస్తున్నాను అనమాట. సో మరి చూసే ముందుగా లైక్ చేసేయండి అండ్ బాగా ఎంజాయ్ చేస్తారు కూడా ఈ వ్లాగ్ని మీరు.
అంబులెన్స్. అదేదో అంబులెన్సేనా? అదేదో బంగ్లాలో ఉంది.
కాదు, టెంపో మినీ బస్ అది.
టెంపో మినీ బస్ అంటే
అంటే ఎక్కడికన్నానే ఎక్కువ మంది వెళ్ళాలంటే కారు సరిపోదు కదా, అప్పుడు అలాంటిది బుక్ చేసుకుంటే.
ఇంకా అలా వెళ్తూ ఉన్నాం కదా, మేమైతే మార్నింగే స్టార్ట్ అయిపోయామండి. అయినా కూడా ఎండ ఎంత ఎక్కువగా ఉందో, ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఎండలు. వడగాల్పులు అవి కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదా, అస్సలు తట్టుకోలేకపోతున్నాం. ఇంక మేమైతే ఊర్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. అంటే ఇంటికి దగ్గరికి వెళ్ళిపోయాము. మా ఊరు నుంచి వన్నెపూడి అయితే ఒక ఫార్టీ మినిట్స్ టైం పడుతుంది. సో చాలా త్వరగానే వెళ్ళిపోతామన్నమాట. వెళ్ళిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మాకు మా పిన్ని వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది. సో వాళ్ళు వాళ్ళది ఫస్ట్ వస్తుంది. తర్వాత ఇలా కొన్ని షాప్స్ అండ్ టెంపుల్స్ అవి ఉంటాయన్నమాట. అవి దాటుకుని వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ ఇల్లు వస్తుందన్నమాట. ఇంకా ఉపహారం పెడుతున్నారని చెప్పాను కదండి, దానికోసం బూరెలు ఉండాలన్నమాట. సో అందుకోసం మా అమ్మ వాళ్ళు నేను వెళ్ళేసరికి పప్పు అది నానబెట్టి గ్రైండ్ చేసి, అంటే లోపల పూర్ణం అంతా రెడీ చేస్తారనమాట. ఇక్కడ మా మామయ్య వాళ్ళ వైఫ్ ఉందనమాట, తను అండ్ మా చెల్లి వినీల వీళ్ళిద్దరికైతే ఆ పూర్ణాలు రెడీ చేసేస్తున్నారు. ఇంకా నేను వెళ్ళిన తర్వాత బూరెలు వేసాను అనమాట.
ఏమ్మా తీస్తావా పిండి?
ఇంకా సామాన్లు ఏం తీసుకెళ్ళలేదు కదండి, అందుకోసం కిందన బొంతాలు వేసుకుని పిల్లలందరూ కూర్చుని ఆడుకుంటున్నారు. నానమ్మ ఏమో పడుకుందనమాట ఇక్కడ. నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా వ్లాగ్ చేయాలని డిసైడ్ అయితే కనుక ముందుగానే నేను ఇలా తీయాలి అలా తీయాలి అనుకుంటూ వెళ్తాను. అండ్ ఈరోజు స్పెషల్స్ ఉంటాయి కదా, బిర్యానీ కర్రీ ఇవన్నీ నేను సపరేట్గా వీడియోస్ తీసుకుందాము అని అనుకున్నాను. అంటే ఎప్పుడు కూడా ఎక్కువ క్వాంటిటీలు చూపించాలనుకుంటాను. అలానే నేను చేద్దాము చేసి వీడియో తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను వెళ్ళేసరికి మా చెల్లి స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా అది కంప్లీట్గా చూపించలేదు. అండ్ ఎందుకు అంటే ఇక్కడ నేను బూరెల్లో ఉండిపోయాను కదా, ఇంకా పిండి కలుపుతూ బూరెలు వేస్తున్నాను. సో నేను లోపల ఉండిపోయాను, ఇంకా బయట రెసిపీ చూపించలేదు. సో బూరెలు ఎలా వేస్తానో చూడండి.
చూసారు కదా వీడియోలో అంత హడావిడిగా ఉంది. అంటే ఆ రోజు ఉపహారం పెడుతున్నాం కదా, మేమే కాకుండా అంటే మా ఫ్యామిలీ కాకుండా మా పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా మావయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. పిల్లలు పెద్దలు చాలామంది. సో అందు గురించి అంత హడావిడిగా ఉంది. ఇక్కడ నేనైతే బూరెలు వేసేస్తున్నాను. అండ్ పక్కన మా అక్క నించుంది. ఇద్దరు ఏదో కబుర్లు చెప్పుకుంటా వేస్తున్నాం అనమాట. బూరెలు వేయడం అంటే అమ్మ ఎప్పుడో వేసేది కదా, సరిగా రావట్లేదు అని చెప్పి ఎప్పుడైనా బూరెలు వండాల్సిన పని ఉంటే అప్పుడు నేను కనుక వెళ్తే కనుక నాతోనే వేస్తుంది, లేదంటే ఎవరో ఒకరికి చెప్పి వేయించుకుంటుంది అనమాట.
అదే తొమ్మిది వేస్తారు, అబ్బాయి వాళ్ళకి వేస్తారు, మిగతా వాళ్ళకి. ఇవిడికైతే దత్తలకైతే అట్టేసేసి పట్టేసేది వాళ్ళ వేసేసి.
ఇక్కడ నేను మా అక్క వచ్చేసి దుర్గమ్మ తల్లికి నూకాలమ్మ తల్లికి ఉపహారం పెడతాం కదా, దాని గురించి మాట్లాడుకుంటున్నాం. మేమైతే ఏ తల్లికైనా కూడా ఉపహారం తీస్తే కనుక తొమ్మిది బూరెలు పెట్టి పులగం పెడతాము. కానీ అక్కడైతే దుర్గమ్మ తల్లికి ఐదు బూరెలు పెడతాము, నూకాలమ్మ తల్లికి తొమ్మిది బూరెలు పెడతాము అని చెప్తుంది. ఇంకా మేము పులగం పెడతాం కదా, వాళ్ళు పులగం అండ్ వార్చినన్నం రెండు పెడతారంట. అదే చెప్తుంది అనమాట. ఇంకా నాకైతే తెలియదక్క, మేమైతే ఇలా చేసుకుంటాం, మరి అమ్మ ఎలా చేస్తుందో కనుక్కుని అలాగే చేద్దాంలే అని చెప్పి మాట్లాడుకుంటున్నాము. నేను బూరెలు వేస్తుంటే కాసేపు అది అక్కడ నించుని బూరెలు అవి తీసింది. తర్వాత ఇంకా ఉపహారం పెట్టాలి కదా అని సర్దడానికి బయటకు వెళ్ళిపోయింది. ఉపహారం పెట్టేటప్పుడు ఏంటంటే ముందు ఒక ప్లేస్ అంటే ఇంటి ముందే పెట్టుకుంటాము. అక్కడ కడిగేసి ముగ్గులు పెట్టుకుని ఒక బిందెలో వాటర్ తీసుకుని వేపాకు పసుపు కుంకుమ అవి వేసి పెడతాము దానిపైన బూరెలు. సో దానికన్నా ముందు ఇలా ప్లేట్లోని బూరెలు అండ్ పులకం వేసి కోడిని పట్టుకుని ఇల్లంతా చుట్టూ తిరిగి అప్పుడు పెట్టాలంట. మేమైతే ఏం చేస్తామంటే చాట్లో పెడతాము. అమ్మ వాళ్ళది కొత్త ఇల్లు కదా అని సామాన్లు అవి లేవు తీసుకువెళ్ళలేదని చెప్పి ఇంకా ప్లేట్లో పెట్టేసింది. సో అలా ఉపహారం పెట్టిన తర్వాత ఇంకా చికెన్ కొట్టించేసి తీసుకొచ్చారు అండ్ కర్రీ ప్రిపేర్ చేస్తాము. మా చెల్లి అయితే బిర్యానీ కూడా చేసేసింది కదా. ఇంకా ఫస్ట్ వచ్చేసి ముందు పిల్లలకి సర్వ్ చేసేస్తున్నారనమాట. అంటే పిల్లలందరూ కూర్చొని పెడుతున్నాం వాళ్ళకి.
ఏం చేస్తున్నావు
ఇగో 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 డాడీ దగ్గరికి.
నిర్వి? చిచ్చి ఆల మధ్య వేసేసింది నిర్వి. హలో చానస గర్ల్, హాయ్ చెప్పు.
చిన్న చిన్న ముక్కలు బాగా చిన్న.
అమ్మా.
అందరికీ లంచ్ పెట్టే టైంలో మేమంతా బిజీగా ఉంటే మా అమ్మాయి ఫోన్ తీసుకుని కొన్ని కొన్ని వీడియోస్ తీసింది. కొన్ని షేక్ అయినా కూడా బాగున్నాయని చెప్పి యాడ్ చేశాను. ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, మా అన్నయ్య వాళ్ళ పాప భోజనం చేస్తుంది అది. సో మిగతా డిలీట్ చేశాను అనమాట. ఇంకా నేనైతే చూసారా పిచ్చిదానిలాగా ఉన్నాను, అంటే ఎండలు ఎక్కువైపోయాయి కదా, ఆ హెయిర్ మీద పడితే చిరాకు వచ్చేస్తుందని చెప్పి అలా పైకి పెట్టేసుకున్నాను. సో పిల్లలు అందరూ తినేసిన తర్వాత మేము లేడీస్ అంతా కూర్చొని తిన్నామన్నమాట. ఇలా అందరూ కూర్చొని తింటే చాలా సరదాగా అనిపిస్తుంది కదా, అందులోనే పల్లెటూరులో ఇంకా బాగుంటుంది. ఇంకా అందరిది లంచ్ అయిపోయిన తర్వాత అమ్మకి నీరసం వచ్చేసిందండి. కాసేపు అలా కూర్చుని ఉండిపోతే మేము కూడా అలా కూర్చుని ఉండిపోయాము. తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోదామని బయలుదేరుతున్నాను కదా, అప్పుడు గృహప్రవేశం అయింది కాబట్టి సారి పెడతారు కదా, అంటే చలివిడి పొంగడాలు ఇవన్నీ అవన్నీ ప్యాక్ చేసి ఇచ్చింది. అండ్ చీర కొన్నది నా కోసం చీర, ఇంకా ఆడపడుచులకి బిందెలు కూడా కొంటారు గృహప్రవేశం అయితే, అవన్నీ ఇచ్చింది. కానీ ఇంకా నేను వీడియో తీసుకోలేదన్నమాట అప్పుడు. ఇంకా ఆ రోజు సండే అని చెప్పాను కదా, మా ఆయనేమో ధర్మవరం బిర్యానీ అంటే చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ కూడా, ఇంకా తీసుకొద్దామని చెప్పి ధర్మవరం వెళ్ళాము. మా డాడీ, నేను, చెల్లి అండ్ పిల్లలు కలిసి వెళ్ళామన్నమాట. మేమైతే ఈ బిర్యానీ చాలాసార్లు తిన్నాము. ఎప్పుడు కూడా నేను వెళ్ళినప్పుడు తీసుకురావడం, లేదంటే మా డాడీ ఉన్నప్పుడు మా డాడీని తీసుకురమ్మనడం అలా తిన్నాము. కానీ ఎప్పుడు కూడా నేను రెస్టారెంట్కి అయితే వెళ్ళి తినలేదన్నమాట. సో ఆ రోజు ఈవినింగ్ కాబట్టి ఇంకా నైట్కి వేడిగా చేస్తారు కదా అని చెప్పి పార్సల్ తీసుకుందామని వెళ్ళాము. సో మేము వెళ్ళేసరికి ఆర్డర్ ఇచ్చాము, వాళ్ళు చేస్తున్నారంటే కాసేపు అలా కూర్చున్నాము. ఇలాగ పిల్లలకి ఏమైనా కావాలి అని అడిగారు. సో ఇంకా అక్కడ ఏముంటాయి, నాన్ వెజ్ ఐటమ్సే కదా ఉంటాయి అని చెప్పేసి నూడిల్స్ కావాలని అడిగితే అవి ఆర్డర్ చేస్తామన్నమాట. సో అవి వచ్చేసరికి అలా కూర్చుని ఉన్నామన్నమాట. మేము మేము వెళ్ళింది క్షత్రియ రెస్టారెంట్ అండి. ఫుడ్ చాలా బాగుంటుంది, ఎప్పుడు కూడా అక్కడే తీసుకుంటాము.
అదే అదే
అండ్ ఈ ధర్మవరం బిర్యానీ అయితే ఒకసారి నేను ఇంట్లో ట్రై చేశాను అనమాట. నాకు యాజ్ టీజ్గా టేస్ట్ అయితే అనిపిస్తూ ఉంటుంది. రెగ్యులర్గా ఇంట్లో కూడా చేసుకుంటాము. ఒకవేళ ఎవరికైనా చేసుకోవాలంటే కనుక ఆ రెసిపీ నేను ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
బాగుందా? ఊదుకుందేనండి, వేడిగా ఉంటది.
అక్కడికి వెళ్ళి తినే అవకాశం ఉంటే అక్కడే తినొచ్చు, లేదంటే ఇలా ఇంట్లో చేసుకోవచ్చు అనమాట.
బన్నీలో చూడరా.
ఇంకా పిల్లలకి కదా అని చెప్పి కాస్త స్పైసీ తగ్గించి చేయమన్నాము. ఒక ప్లేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట, రీజనబుల్గానే ఉంది అండ్ టేస్ట్ కూడా బాగానే ఉంది. ఇంకా అందరూ కూర్చొని తినిన తర్వాత మా చెల్లి దారిలో దిగేసింది వాళ్ళ హస్బెండ్ వస్తే. ఇంకా డాడీ వచ్చేసి నన్ను మా ఇంటి వరకు డ్రాప్ చేసేసారనమాట. సో మరి ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా మమ్మీ వీడియోస్ అందరూ చూసి లైక్ చేయండి.